నమస్కారం, ఎస్ఐట్ న్యూస్కి స్వాగతం. నాగర్ కర్నూల్ బీజేపీ ఎంపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ పైన సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేసినందుకు గాను తెలకపల్లి పోలీస్ స్టేషన్లో బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో వారిపై ఫిర్యాదు చేయడం జరిగింది.
ఈరోజు తెలకపల్లి గ్రూపులలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పోతుగంటి భరత్ ప్రసాద్పై తప్పుడు ఆరోపణలు కొందరు వ్యక్తులు చేసి, మా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ తప్పుడు ఆరోపణలు చేసి మాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎట్లా వాళ్ళు గెలవలేమని చెప్పి వాళ్ళకు అవగాహనకు వచ్చి వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చి మా భరత్ ప్రసాద్ గెలుస్తున్నాడని చెప్పి మాపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మానుకోవాలి. ఈ చిల్లర మల్లర రాజకీయాలు మానుకోవాలి. దమ్ముంటే ప్రజాక్షేత్రంలో ప్రజలను ఓట్లు అడిగి ప్రజలను మెప్పించి ఒప్పించి ఓట్లు తీసుకోవాలి తప్పించి ఒక అభ్యర్థిపై తప్పుడు ఆరోపణలు చేయడం సమంజసం కాదని చెప్పి, ఇది ఇలాంటి చర్యలకు మరోసారి పాల్గొంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. దీనిపై చర్య తీసుకోవాలని తెలకపల్లి ఎస్ఐ గారికి కూడా మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. మునుముందు ఈరోజు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా ఇట్లాంటి చర్యలు చేయడం అనేది చాలా దుర్మార్గకరమైన పరిస్థితి. వాళ్ళు ఈరోజు అధికారం లేకున్నప్పటికీ కూడా ఇలాంటి పనులు చేసారు కాబట్టి వాళ్ళు రాష్ట్రంలో కూడా అధికారం కోల్పోవడం జరిగింది. అధికారం లేనప్పటికీ కూడా ఇంకా మేము అధికారంలో ఉన్నామనే అపోహలో ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు. కొంచెం మేలుకోండి. చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు కొంచెం ఇలాంటి దాటికి ఆలోచించి రేపు జరగబోయే ఎలక్షన్లో వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలని భారతీయ జనతా పార్టీ తెలకపల్లి మండల శాఖ తరఫున అందరినీ కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హింద్.